ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుంచి ఈరోజు 30, 31వ శ్లోకాల యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. యుద్ధస్య విగత జ్వరః, జీవితం అనే యుద్ధాన్ని ఏమీ చలించకుండా చెయ్యి. అలా చెయ్యాలంటే దానికి ఒక నిర్దిష్టమైన మనోవైఖరి కావాలి. మయి సర్వాణి కర్మాణి సంన్యస్య, నీ కర్మలన్నిటినీ నా యందు త్యజించి ఆ విధంగా చేసినప్పుడు అది దివ్యమైన స్థితిగా ఉంటుంది. శ్వేతాశ్వతర ఉపనిషత్తులో మాయంతు ప్రకృతిం విద్ధి మాయనంతు మహేశ్వరం, ఈ మూడు గుణాల ప్రకృతిని మాయ అంటారు. భగవంతుడు ఈ మాయకు అధిపతి. శ్రీరామకృష్ణుడు ఇంద్రజాలం నిజం కాదు, మాంత్రికుడే నిజం అనేవారు. అలాగే మాయ, మాయకు కారకుడు ఉన్నాడు. ఆధ్యాత్మ చేతస, ఆధ్యాత్మిక భావనను పెంపొందించుకుని నిరాశి, వాంఛలు లేకుండా, నిర్మమో భూత్వ, అహంకార రహితంగా, యుద్ధస్య, యుద్ధం చెయ్యి, విగత జ్వరః, ఏ విధమైన అలజడి లేకుండా, ఉద్వేగం లేకుండా ప్రశాంతంగా కర్మ నిర్వహించు అన్నదే ఈ కర్మయోగ అధ్యాయం బోధిస్తుంది. మంచి యంత్రాలు నిశ్శబ్దంగా ఎక్కువ సామర్థ్యం గల పనిని ఏ విధంగా నిర్వహిస్తాయో అదేవిధంగా మన ఇంటిలో ఎన్ని సమస్యలున్నా ఆనందంగా ఎదుర్కొంటూ ఏ విధమైన గందరగోళ వాతావరణాన్ని సృష్టించకుండా సామర్థ్యం గల వ్యక్తులుగా ఉండాలి. పనిని హడావిడిగా చేసేవారు చాలా కొద్ది పనినే చేయగలుగుతారు. పని ఎంత వేగంగా చేసినా శబ్దం తక్కువగా జెట్ విమానంలా చేయాలి. జీవితం అనే యుద్ధాన్ని ప్రశాంతంగా ఎదుర్కోవాలి. నిశ్శబ్దంగా ఉన్నవారు ఎక్కువ పనిని చక్కగా చేస్తారు. 31వ శ్లోకం. ఏ మేమతమిదం నిత్యం అనుతిష్టంతి మానవ, నాచే తెలియజేయబడుతున్న ఈ యోగాన్ని ఎవరైతే శ్రద్ధతో నమ్మకంతో పాటిస్తారో వారు కూడా ఈ ద్వంద్వం నుంచి విముక్తిని పొందుతారు. జ్ఞాని ఏదైతే పొందుతాడో కర్మయోగి అదే పొందుతాడు. గృహకృత్యాలు నిర్వహిస్తూ బంధువులందరితో ఉంటూ కూడా స్వేచ్ఛను పొందవచ్చు. పైన చెప్పిన విధంగా ఎవరైతే శ్రద్ధ కలిగి అసూయ మనోవికారాలు ఏమీ లేకుండా దృఢ విశ్వాసంతో ఉండగలరో వారందరూ కర్మయోగం ద్వారా ముక్తిని పొందగలరు. కర్మ వల్ల బంధం కలుగుతుంది. కర్మ మార్గాన్ని అర్థం చేసుకుని అవలంబించడం వల్ల కర్మబంధం నుండి విముక్తి లభిస్తుంది. భగవద్గీత ప్రతి శ్రామికునికి గొప్ప గీతం. డబ్బున్నా లేకున్నా అందరూ శ్రమజీవులే. సమాజంలో ధనికులుగా పేదలుగా ఉన్నా అందరూ పనిచేస్తూనే ఉన్నారు. అందుచేత కర్మ చేయడం మానవ నైజంగా చెప్పబడింది. 32వ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.